Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. ఇప్పుడు మీరు చూస్తుంది శబరి నది అనమాట. మనం భద్రాచలం నుంచి పాపికొండల టూర్ వెళ్తున్నప్పుడు ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్తాం, అప్పుడు ఈ నదిని చూడొచ్చు అనమాట. ఈ నది ఒడిశా రాష్ట్రంలోని తూర్పు కనుమలలో సింకరం కొండల వద్ద జన్మిస్తుందన్నమాట. ఒడిశా వాళ్ళు ఈ నదిని కొలాబ్ నది అని పిలుస్తారు. మనకి భద్రాచలం దగ్గర గోదావరి నది అంత పరివాహ ప్రాంతం తగ్గుద్ది అనమాట. ఎప్పుడు నీళ్ళు అలా ఇది వరదలు వచ్చినప్పుడు వస్తాయి కానీ మిగతా టైంలో కిందకు పారేంత నీళ్ళు ఉండవు అనమాట. మనకి పాపికొండలు, రాజమండ్రి అటు వెళ్ళేసరికి గోదావరి నదిలో నీళ్లు బాగుంటాయి అన్నమాట. ఒక శబరి నది, సీలేరు ఈ రెండు కలిసి వచ్చి గోదావరిలో కూనవరం దగ్గర కలవటం వల్లే గోదావరి పరివాహక ప్రాంతం చాలా పెరిగి చాలా స్ట్రాంగ్గా ప్రవహిస్తుంది అక్కడి నుంచి. ఇంకా ఈ శబరి నది ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు ఉమ్మడి సరిహద్దు అనమాట. ఇంకా ఒడిస్సా రాష్ట్రంలో ఈ నది మీద అప్పర్ కొలాబ్ అని ఒక డ్యామ్ నిర్మించారు. ఇది బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అనమాట. అటు కరెంటుకి ఇటు వ్యవసాయానికి రెండు రకాలు ఉపయోగపడుతుంది ఆ డ్యామ్. ఒడిస్సా నుంచి వచ్చిన శబరి నది, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన సీలేరు నది, ఈ రెండు నదులు ఒక ట్రై జంక్షన్ సరిహద్దు ఉందన్నమాట. ఇక్కడ చింతూరు దగ్గర ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల బోర్డర్ ఉందన్నమాట. అక్కడ ఈ రెండు నదులు కలుస్తాయి అన్నమాట. ఆ బోర్డర్ చింతూరు దగ్గర ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది చింతూరు దగ్గర ఉన్న శబరి నది మీద ఉన్న బ్రిడ్జి అనమాట. మనం మారేడుమిల్లి వెళ్తుంటే ఈ బ్రిడ్జిని దాటుతాం మనం. ఇంక ఈ శబరి నది జన్మస్థానం నుంచి గోదావరి నదిలో కలిసే వరకు మొత్తం రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి గోదావరి నదిలో కలుస్తుంది. ఆ మూడు రాష్ట్రాల బోర్డరు ట్రై జంక్షన్ సరిహద్దు ఇంతకుముందు ఆల్రెడీ నేను షూట్ చేశాను, ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.